పనిచేశారో వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు ఉంటాయి, ఉండి తీరతాయి. లేకపోతే ఇంకా ఇవాళ ముళ్ళును ముళ్ళుతోనే తీయాల్సిన పరిస్థితి తప్పితే ఊరికే మేము వాళ్ళు ఏదో చేసేది మేము మాత్రం రాజ్యాంగ పరంగానే వెళ్తాం అనేటువంటి మాట కూడా అవకాశం ఉండదు, గుర్తుపెట్టుకోమని చెప్పి హెచ్చరిస్తున్నాం అధికారులు.
సార్, రద్దయిన పర్యటన ఉంటుంది సార్.
సార్, నకిలీ నకిలీ ఓట్లు, దొంగ ఓట్లు అది వస్తుంటే మీరు janasena స్పందించట్లేదంటే పేపర్లో ప్రతిరోజు వస్తున్నాయి.
ఎందుకు మేము మా ప్రతి గ్రామంలో కూడా
అంటే ఆ స్థాయిలో మీరు ప్రశ్నించే హక్కు అనే చెప్తారు, మీరు ఎప్పుడు మాట్లాడట్లేదు దాని గురించి మీ శ్రేణులు.
నకిలీ ఓట్ల విషయంలో మేము మా దగ్గరికి ఓటర్ లిస్ట్ తీసుకున్నాం. ప్రతి గ్రామంలో కూడా ఇప్పుడు మా జన సైనికులు అందరూ కూడా వెళ్ళి ప్రతి చోట కూడా క్రాస్ చెక్ చేస్తున్నారు. మేము ఖచ్చితంగా ఇప్పుడు ఐడెంటిఫై చేసినవి ఉన్నాయి. తర్వాత కొత్త ఓట్లు చేర్పించడం కూడా జెన్యూన్గా ఉన్నాయా లేదని కూడా చూస్తున్నాం. ప్రతి గ్రామం డేటా మా దగ్గర ఉంది. ఎక్కడైతే దొంగ ఓట్లు ఉన్నాయో వాటి మీద ఆల్రెడీ మేము రిటర్న్గా కంప్లైంట్ కూడా పెట్టాం.
ఎమ్మెల్యేగా ఉండగా టికెట్ నాదే అంటున్నారు. సో అది ఆపద్ధర్మంలో భాగంగా, అది పొత్తులో భాగంగా ఆలోచించుకున్నారు అనుకోవచ్చు, సొంత నిర్ణయం కింద తీసుకోవచ్చు.
ఖచ్చితంగా సొంత నిర్ణయం అవుతుందండి, అందులో ఏం అనుమానం లేదు. ఎందుకంటే ప్రకటించాల్సింది రెండు పార్టీల నాయకులు, వాళ్ళిద్దరూ కలిసి ప్రకటిస్తారనేటువంటి మాట చెప్పారు. నేను ఒకటి చెప్తానండి, ఇవాళ ఎవరికి వాళ్ళు ప్రకటించినటువంటి పరిస్థితి వస్తే Pawan kalyan గారు మా అధినేత నాకు స్పష్టమైనటువంటి హామీ ఇచ్చారు. నూటికి నూరు శాతం రాజమండ్రి రూరల్ నియోజకవర్గం సీటు మనదే, అక్కడ అత్యంత బలమైనటువంటి నియోజకవర్గం మనకది, నువ్వు కూడా మొన్న ఎలక్షన్లో నలభై మూడు వేల ఓట్లు తెచ్చుకోగలిగావు, అందువల్లనే అక్కడ ఎన్నికల ఫలితాలు కూడా తారుమారయ్యాయి, అందువల్ల నీకే సీటు ఉంటుందనేటువంటి మాట స్పష్టమైన హామీ Pawan kalyan గారు నాకు ఇచ్చారు. కానీ నేను ఎక్కడ ప్రకటించడం లేదు, ఎందుకు అఫీషియల్గా ప్రకటించడం లేదు, ఎందుకు ప్రకటించడం? ఎందుకంటే వాళ్ళు చెప్తారు అంతిమంగా అనేటువంటి మాటతో. అంతేగాని ఎవ్వరూ కూడా ఇది మా ప్రకటనలుగా మేము చేయడం కరెక్ట్ కాదు, కానీ ఖచ్చితంగా ఈ సీటు మాకు ఉంటుందనేటువంటి నమ్మకం నాకుంది. మా అధినేత నాకు స్పష్టంగా చెప్పారు. ఎందువల్లనంటే నాకు చెప్పవలసింది మా అధినేతే కదా.
మరి వాళ్ళ అధినేత కూడా మాకేం చెప్తున్నాడు బుచ్చి గారు అక్కడ?
అదే చెప్తున్నాను నేను నేను మళ్ళీ సరే రెండేళ్ల క్రితం అనే దానికి కూడా చెప్తాను.
రెండేళ్ల క్రితమే
రెండేళ్ల క్రితమే ప్రకటించింది, మీరు ఒకటే కూర్చుంటే అప్పుడు పొత్తు లేదు.
అప్పటికి
రెండేళ్ల క్రితం పొత్తు లేదు, సిట్టింగ్ ఎమ్మెల్యేలకు ఇస్తామని చెప్పారు, చెప్పలేదని ఎవరు అనరు దాన్ని. కానీ అప్పుడు పొత్తు లేదు. పొత్తు తర్వాత అనేక రకాల మార్పులు చేర్పులు జరుగుతాయి, దాన్ని
త్యాగాలు చేయాల్సి వస్తుంది.
త్యాగాలు చేయాల్సి వస్తుంది అనేటువంటి మాట కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు.
మే మేము forty years forty years industry మేము బీఫామ్ తెస్తానంటున్నాడు ఆయన.
అయినప్పటికీ కూడా అయినప్పటికీ కూడా నేను ఒకటే చెప్తున్నానండి, అంతిమంగా చంద్రబాబు నాయుడు గారు Pawan kalyan గారు కూర్చొని ప్రకటించే వరకు కూడా ఎవరు చెప్పినా అది అబద్ధం అవుతుంది. మీకు నేను అవాకులు చవాకులు చెప్పే విధంగానో లేకపోతే అసత్యాలు చెప్పే విధంగా చెప్పలేదు. స్పష్టంగా నాలుగు రోజుల క్రితం మంగళగిరిలో Pawan kalyan గారు నాకు ఇచ్చినటువంటి హామీ, రాజమండ్రి రూరల్ మనం పోటీ చేస్తున్నాం, నువ్వు చేస్తున్నావు అనేటువంటి మాట వారు చెప్పడం జరిగింది. ఇది స్పష్టమైనటువంటి మాట. అయినప్పటికీ నేను దాన్ని బాహాటంగా చెప్పడం లేదు, ఒకటే చెప్తున్నాను, అంతిమంగా వారిద్దరూ కలిసి నిర్ణయించేటువంటి నిర్ణయమే కరెక్టు, వాళ్ళు చెప్తారనేటువంటి మాట. తర్వాత సరే నాకున్న నాకున్నటువంటి వ్యక్తిగతమైనటువంటి అనుబంధం కానీ నియోజకవర్గంతో, వ్యక్తిగతంగా నాకుండే బలం కానీ ఇవాళ హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పగలను. నేను రెండు వేల ఏడు ఏడు నుంచి నేను ఎప్పుడైతే ఎమ్మెల్సీ అయినా అప్పటి నుంచి ఆ నియోజకవర్గంతో నాకు అనుబంధం ఉంది. ఆ రెండు వేల ఏడు నుంచి రెండు వేల పదమూడు వరకు ఎమ్మెల్సీగా ఆ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసినటువంటి నేపథ్యం ఉంది. నిజాయితీగా ఉన్నాననేటువంటి మాట ప్రతి ఒక్కరు చెప్పేటువంటి మాట. నిజాయితీగా నేను ప్రవర్తించాను. నా క్యారెక్టర్ హండ్రెడ్ పర్సెంట్ టికెట్ ఇవ్వడంలో నా క్యారెక్టర్ కానీ నా క్యాండిడేచర్ కానీ ఇవి రెండు కూడా చాలా ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తాయి. అందువల్ల ఇవాళ నాకే టికెట్ వస్తుందనేటువంటి మాట. దాంతోపాటు నేను జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను మా పార్టీకి. తర్వాత ఇంకోటి కూడా చెప్తాను, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు చిరి సమానంగా ఏం పోటీ చేయట్లేదుగా మేము. janasena పార్టీ కొన్ని సీట్లు తీసుకుంటుంది. కొన్ని సీట్లు తీసుకున్నప్పుడు ఆ సీట్లలో janasena పార్టీ బలాన్ని బట్టి అడుగుద్ది. అడిగినప్పుడు సహజంగానే పొత్తు ధర్మంలో janasena పార్టీకి ఇచ్చేటువంటి ఎన్ని సీట్లు ఉంటాయో అన్ని సీట్లకి అక్కడ బలం వాళ్ళకు ఉంటే దానికి ఇవ్వాల్సినటువంటి బాధ్యత పొత్తు ధర్మంగా ఉంటుంది. అది సహజమైనటువంటి మాట. తర్వాత దీన్ని మాకే సీటు వస్తుందని ఎవరూ చెప్పుకోవడానికి అవకాశం లేదు. తర్వాత ఇంకోటి కూడా చెప్తాను నేను, కులాలు మతాల గురించి మాట్లాడే వ్యక్తిని కాదు నేను. ఈ కులానికి ఎక్కువ ఉన్నాయి, ఆ కులానికి ఎక్కువ ఉన్నాయి, ఈ కులానికి తక్కువ వస్తున్నా, ఆ కులానికి తక్కువ వస్తున్నా అని చెప్పను.
ఒరే కాలం పోరా.
నేను అన్ని కులాలకి అన్ని మతాలకి సంబంధించిన వాడిని. ఇవాళ నియోజకవర్గంలో నాతో పాటు అన్ని కులాలు అన్ని మతాలు కూడా ప్రయాణం చేస్తూ ఉన్నాయి. అన్ని కులాలు అన్ని మతాలు కోరుకునే వ్యక్తిగా నేను ఒకటి, నాకు ఒక ధర్మం ఉంది, నేను అడిగే ధర్మం నాకు ఉంది. అదే పార్టీ కూడా పరిగణలోకి తీసుకుంటుంది. అందరితో పాటు కలిసిమెలిసి ఉండగలిగేటువంటి వ్యక్తిత్వాన్ని వాళ్ళు కూడా గుర్తిస్తున్నారు. నూటికి నూరు శాతం నేను కుల మతాలకి అతీతంగా ఖచ్చితంగా ఈ seat Rajahmundry rural seat Janasena పార్టీకి ఉంటుంది. ఖచ్చితంగా పోటీ చేసే అవకాశం చంద్రబాబు నాయుడు గారు, Pawan kalyan గారు కలిపి నాకు అప్పచెప్తారనేటువంటి మాట నేను నమ్ముతాను.
నిడదవోలు కూడా వెళ్తారని ప్రచారం జరుగుతుంది.
ఎప్పటిలోగా ప్రకటన రావచ్చు? అంటే ఒక నాలుగైదు రోజులు ఇది ప్రకటన రావడానికి కొంత భారతీయ జనతా పార్టీ వాళ్ళతో కలిసి మాట్లాడుకోవాల్సిన అంశాలు ఉన్నాయి కాబట్టి ఇవాళ రేపు భారతీయ జనతా పార్టీ కీలకమైనటువంటి సమావేశాన్ని ఢిల్లీలో పెట్టుకున్నారు. అది అయిన తర్వాత వాళ్ళు వాళ్ళు మేము మా వాళ్ళు అందరూ కలిసి కూర్చుని మాట్లాడి
Pawan kalyan పర్యటన ఎప్పుడు ఉంటుందండి మళ్ళీ?
రెండు మూడు రోజుల్లో ఉంటుందండి. రెండు మూడు రోజుల్లోనే డీటెయిల్స్ మనకి వస్తాయి.
సార్ సార్
రెండు మూడు రోజులు.
సార్ బి
సుబ్ సార్ సుబ్బారెడ్డి గారు ఉమ్మడి రాజధాని హైదరాబాద్ ఉండాలంటున్నాడు. పిల్లలు పరీక్షలు వస్తున్నాయి, వాళ్ళు రాజధాని ఏదైనా రాస్తారు ఇప్పుడు.
అసలు అది కాదండి, వాళ్ళ ఎంత హాస్యాస్పదం అంటే సుబ్బారెడ్డి గారు నాకు నాకు ఎందుకు అనిపించింది అంటే సుబ్బారెడ్డి గారు చెప్పిన మాట ఏంటంటే వాళ్ళకి అర్థమైపోయింది ఇంకెలాగా మన ప్రభుత్వం రాదు.
ఒరే కాలువ పోరా.
అందరికి సుబ్బారెడ్డి గారికి కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ అందులో కీలకంగా ఉన్న ప్రతి నాయకుడికి కూడా ఇల్లు హైదరాబాద్లోనే ఉన్నాయి. అందువల్ల ఇక ఎలాగ మనం అధికారంలో ఉండం కాబట్టి ఇంక ఎలాగ ఇంట్లోనే కూర్చోగలం, ఆ ఇల్లు మాకు హైదరాబాద్లో ఉంది కాబట్టి అది కామన్ రాజధాని చేసేస్తే మాకు ఉపయోగం అనేటువంటి భావన ఆయనకు ఉన్నట్టు. అది దానికోసం ఆ మాట అంటున్నాడు తప్పితే ఇంకో మాట కాదు.
సార్ ఇప్పుడు భారతీయ జనతా పార్టీ జాయిన్ అయిన తర్వాత త్యాగాలు ఇంకా ఎక్కువ అవుతాయి కదా.
పొత్తు ఏ రకమైనటువంటి నిర్ణయాలు జరుగుతాయి అనేటువంటిది ఆ మూడు పార్టీల అధినేతలు కూర్చుని మాట్లాడుకుంటారు. మాట్లాడుకుని ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ నిర్ణయాన్ని శిరసావహించడం అనే మా బాధ్యత. ఇవాళ పార్టీగా నాయకులుగా కానీ, పార్టీలో ఉన్నటువంటి జన సైనికులుగా కానీ మాకు క్రమశిక్షణాపూర్వకంగా మేము చెప్పే మాట ఏంటంటే, ఖచ్చితంగా ఆ మూడు పార్టీలు కలిసి ఏ నిర్ణయం తీసుకుని ప్రకటిస్తారో దాన్ని మేము శిరసావహిస్తాం.
Sir
Sir sir sir Pawan Kalyan గారు రాజమండ్రి నుంచి పోటీ చేస్తున్నారు, ప్రచారం ఉంది, నిజమేనంటారా?
అవన్నీ అవన్నీ ఊహాగానాలండి. ఎక్కడా కూడా Pawan kalyan గారు ఎక్కడ పోటీ చేస్తారనేది ఇంకా నిర్ణయం కాలేదు. అది ఆయనే అంతిమంగా ఆయన నోటి వెంబడే చెప్తారు. అదే మనం ఖాయం చేసుకోవాలి తప్పితే ఊహాగానాలు తేడా వస్తూ ఉంటాయి.
Sir, Rajahmundry M P, Rajahmundry city B J P అడుగుతున్నట్లు సమాచారం, మీకేమైనా ఉందా?
సహజంగా ఇప్పుడు పొత్తులో ఉన్నప్పుడు వాళ్ళు బ్యాక్గ్రౌండ్ కొంత తీసుకుంటారు, ట్రాక్ తీసుకుంటారు. సహజంగా ఏవో వస్తాయి ఊహాగానాలు, అంతే తప్పితే వాళ్ళు ఆ రెండు అడిగారు అనేటువంటి నిర్ధారణ కలిగించేటువంటి సమాచారం ఎక్కడా లేదు. వాళ్ళు అడుగుతారనేటువంటిది పార్టీలు మన పేపర్లు కొన్ని చెప్తున్నట్టు అనమాట. సరే, చివరిగా వాళ్ళ ముగ్గురు కలిసి కూర్చుని ఏది నిర్ణయిస్తే దాన్ని మేము పాటిస్తాం.
సార్, గ్రౌండ్ రియాలిటీ ఎలా ఉంది సార్? రూరల్లో వైబ్స్ ఎలా ఉన్నాయి? అంటే ఆపోజిట్ ఓట్ అంతా పోలరైజ్ అవుద్ది అనుకోవచ్చా, లేకపోతే స్ప్లిట్ అయ్యే ఛాన్స్?
అవుద్దండి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా అక్కడ టికెట్ ఎవరికి ఇచ్చినప్పటికీ కూడా రూరల్లో నేను ఫెయిర్గానే చెప్తున్నాను, టికెట్ వాళ్ళైనా మేమైనా ఎవరైనా సరే ఖచ్చితంగా ఓట్ ట్రాన్స్ఫర్ అనేది మాత్రం జరుగుతుంది. ఎందుకు జరుగుద్దంటే ఇది ఉమ్మడి శత్రువు మాకు వైఎస్ఆర్సీపీ. ఆ ఉమ్మడి శత్రువుని మనం పడగొట్టాలంటే ఖచ్చితంగా ఓట్ ట్రాన్స్ఫర్ జరగాలి, జరుగుద్ది. తెలుగుదేశంకి ఇస్తే janasena జరుగుద్ది, జనసేనకి ఇస్తే తెలుగుదేశం జరుగుతుంది నమ్ముతున్నాం. మేము ఒకటే సూత్రం నమ్ముతాం, పాత కథ అయినా అది ఏమి నమ్ముతాం అంటే, మేము వంద మంది కౌరవులు ఐదుగురు పాండవులు అని విడివిడిగా ఉన్నా కొట్టుకునేటప్పుడు నిజంగా బయట శత్రువు వస్తే మేము నూట ఐదు మంది అని చెప్పుకునేటువంటి పరిస్థితి జనసేనకి
కాదు సార్, మీరు ఉమ్మడి శత్రువు మీరు ఉమ్మడి శత్రువు అంటున్నారు.
తెలుగుదేశానికి ఉంది.
ఆ చెల్లుబోయిన గారేమో Pawan kalyan ఒకసారి పునరాలోచన చేయాలి, మంచి చేస్తున్న ప్రభుత్వాన్ని గద్దె దించేందుకు TDP తో పొత్తుకెళ్తున్నారా?
ఏంటి మంచి అండి చెప్పనండి, ఆయన ఒక డిబేట్లో కూర్చుందాం, ఏం మంచి చేశారో వాళ్ళు.
ఇప్పుడు బుచ్చయ్య చౌదరి గారు ఉన్నారండి, రూరల్ నుంచి గెలిచారు. ఈ ఐదేళ్లు పొరపాటును కూడా నియోజకవర్గానికి వచ్చిన దాఖలాలు లేవు. ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని అక్కడికి వెళ్ళి ఓటు అడుగుతారు? మాకు ఒకవేళ సీటు ఇదైతే ప్రజల కష్టాల్లో ఉన్నా సరే.
లేదు లేదు, అది నిజంగా
మరి అవును సార్, మీరు ప్రశ్నించండి. ఇప్పుడు మీరే చెప్తున్నారు కదా, మేము ఉమ్మడిగా చేస్తాం, ఈ ప- పార్టీ పోవాలి కదా.
చేస్తాం. ఎందుకంటే లభించాల్సినటువంటి ఆ అధికారాలు ఏమి దఖలు పడడం లేదు కదా. వీళ్ళు వీళ్ళు చేసినటువంటి పరిస్థితి ఏంటి? ఒక పని చేయనివ్వట్లేదు, అక్కడికి వెళ్ళనివ్వడం లేదు.
ఏ నా ఒక దాకా.
కనీసం ప్రభుత్వ కార్యక్రమాల్లో శాసనసభ్యుడు రాజ్యాంగపరంగా వేదిక మీద అధ్యక్షత వహించాలి. ఏనాడైనా ఆయనకి అధ్యక్షత వహించేటువంటి అవకాశం ఇచ్చారా?
కానీ ప్రజలు ఓట్లు వేసారు కదా, ప్రజలు అంటే ఓట్ల కోసం వెళ్తారా?
అలా కాదు.
ఆ.
సార్ మీరు రేపటి నుంచి
మీరే ఇచ్చారంటే సపోర్ట్
సార్ నిన్న సీఎం గారు
కాదు సార్, అందరికంటే అందరికంటే ఇక్కడే ఎక్కువ ఉంది సార్, అందరికంటే ఇక్కడే ఎక్కువ మెజార్టీ ఉంది మీ విషయంలో.
సీఎం ఆ కుర్చీలు కాదు, ఆయన షర్ట్ అంటున్నాడు.